హలో అండి. టిఫిన్స్‌లోకి అంటే ఇడ్లీలోకైనా, దోసల్లోకైనా, ఉప్మా, పునుగులు వేసుకుంటాం కదా! బోండాలు ఇలా ఎందులోకైనా సరే టేస్టీగా ఉండేటువంటి ఈ ఉల్లిపాయ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఒక్క చట్నీ అన్ని టిఫిన్స్‌లోకి బాగా సెట్ అవుతుందండి. మరి టేస్టీగా ఉండేటువంటి ఈ ఉల్లిపాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి పది వరకు ఎండుమిరపకాయలని తీసుకుంటున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు మిర్చీలని. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేరొక గిన్నెలోనికి తీసుకొని ఇప్పుడు ఇవి రెండు కూడా మునిగేంత వరకు వేడి నీళ్ళనైతే పోస్తున్నానండి. ఇలాగ వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల ఇవి త్వరగా నానుతాయి. మనకి అలాగే చట్నీ కూడా పాడవకుండా ఉంటుంది. ఓకే అండి. ఒక అరగంట పాటు అయితే నానబెట్టిన తర్వాత చూడండి చక్కగా అయితే నానిపోయాయి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ జార్లోనికి నేను ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే పొట్టు వలిచి ఇలాగ సన్నటి పొడవాటి ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా జార్లోనికి అయితే వేసేస్తున్నాను. అలాగే నానబెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలను కూడా వేస్తున్నానండి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు ఎండు కారాన్ని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. అంటే మిరపకాయలు లేవనుకోండి, మనం కూరలో వేసుకున్న చూడు కారాన్ని, ఆ కారాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ మిర్చీలు ఇలా నానబెట్టి వేస్తే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో నానబెట్టుకున్నటువంటి చింతపండు కూడా వేసేసుకోండి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక చిన్న బెల్లం ముక్కనైతే వేస్తున్నానండి. మనకి ఈ కారాన్ని అలాగే పులుపుని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయడం కోసం అందుకోసం అని చెప్పేసి ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేస్తున్నాను. అలాగే రుచి తగినట్లుగా ఉప్పును కూడా వేసుకొని మనం ఎండుమిరపకాయలు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా పోస్తూ మెత్తగా ఈ విధంగా అయితే ఫైన్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి పచ్చడికి మనము తాలింపుని వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలాగ ప్యాన్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాల్ని కూడా వేసుకొని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత నాలుగు ఎండుమిరపకాయలని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసినటువంటి పచ్చడిని వేసుకొని ఆయిల్ బాగా పచ్చడికి పట్టే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద చక్కగా దగ్గరే ఉండి ఇలాగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకి పచ్చడి వారం రోజుల పాటు ఉంటుందండి. ఏ టిఫిన్స్లోకైనా కానీ మార్నింగ్ పూట హడావిడి లేకుండా చక్కగా మనము ఈ చట్నీని ఒకరోజు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ వీక్ వరకు టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా ఉల్లిపాయ పచ్చడిని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.